హాయ్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరన్నర టైం దగ్గరకు వచ్చేసింది. కానీ ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి రాగానే వెంటనే తన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ లేకపోతే ఏ పార్టీ కార్యకర్తలకైనా ఇమీడియట్గా వారికి పదవులు అప్పచెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ఏ పార్టీ అయినా అధికారంలోకి వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు అనేవి ప్రజల్లోకి వెళ్ళాలంటే స్థానిక సంస్థల నాయకులు బలంగా ఉంటేనే ఆ పథకాలు అనేవి ప్రజలకు చేరుతుంది. అయితే రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే ఈ విషయంలో బాగా వెనుకబడి ఉంది. ఆ విషయంలో నష్టపోతుందనే విషయం కూడా అర్థమవుతుంది. ముఖ్యంగా స్థానిక సంస్థలకు సంబంధించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా మున్సిపాలిటీ, సర్ప గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలు నిర్వహించడానికి చాలా సంశయించబడుతుంది. అయితే దీనికి ప్రధాన కారణంగా ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల రేవంత్ ప్రభుత్వం వల్ల అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం లాంటి ఒక అంశాన్ని మాత్రం తీసుకోపోకుండా రేవంత్ ప్రభుత్వం అనే అనిపిస్తుంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు చూసినారు, కానీ ఇప్పుడు అప్పుడు గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా తేడానైతే గమనిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా సర్పంచ్, ఉప సర్పంచ్ ఎన్నికలు గ్రామాల్లో ఎన్నికలు నిర్వహించక ప్రత్యేక అధికారుల పాలన అయితే నిర్వహించబడుతుంది. ఎందుకు ఈ ఎన్నికలు నిర్వహించలేకపోతుంది అంటే ప్రజలకి అంటే ముఖ్యంగా రైతు గత పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వము రైతులకు ఎక్కువగా అంటే గ్రామ గ్రామీణ ప్రజల్లో ఉండే రైతులకు ఎక్కువగా పథకాలు అందించింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా, రైతు బంధు కానీ ఇలాంటి అదేవిధంగా రైతులకు సంబంధించిన విషయాలని చాలా పెన్షన్, నాలుగు వేల పెన్షన్ లాంటి పథకాలన్నీ కూడా ప్రజలకు చేరవేయకపోవడంతో ప్రజల వ్యతిరేకత ఉందని ఒక రిపోర్ట్ వాళ్ళు తెప్పించుకున్న కారణంగా ఇప్పుడు స్థానిక సంస్థల్లోకి ఎన్నికలకు వెళ్తే ఖచ్చితంగా ఓటమి ఎదురవుతుంది. దీని ద్వారా రేవంత్ ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో తనకి వ్యతిరేకంగా తీర్పు వచ్చింది అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కులుకులుకులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ సెట్ అయిన తర్వాత ఎన్నికలకు వెళ్ళాలనేది ముఖ్యమంత్రి ఆలోచనగా మనకు అర్థమవుతుంది. సో చూడాలి రానున్న ఎన్నికల్లో ఏ రకంగా ప్రజలు తీర్పునిస్తారు, సర్పంచ్ ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ ఎలాంటి వాళ్ళు తీర్పునిస్తారు. సో దానికన్నా దానికోసమన్నా రేవంత్ ప్రభుత్వం తగు చర్యలు చేపడుతుందా లేదా చూడాల్సిన అవసరం ఉంది.